టీడీపీ పార్టీ కార్యాలయంలో జయహో బీసీ సభలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణ ప్రసాద్. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయహో బీసీ సభలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ కాగిత కృష్ణ ప్రసాద్. ఈ కార్యక్రమంలో పరిశీలకులు సాదరబోయిన ఏడుకొండలు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వేణుగోపాలరావు, రాష్ట్ర బీసీ నాయకులు లంకే నారాయణ ప్రసాద్, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అనునిత్యం మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపొద్దున మన భవిష్యత్తు కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి. లేదంటే కనుక తప్పకుండా మళ్ళీ ఈ రాష్ట్రంలో మరో బీహార్ లాగా తయారవటం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే పనిచేయలేదు, పనిచేసినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున అధికారంలో వచ్చినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పూర్తి వస్తా ఉంది. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కంటిన్యూగా ఏ మీటింగ్లో చూసినా చెప్తా ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా బీసీలకి చేసింది ఏమీ లేదు. యాభై ఆరు కార్పొరేషన్లు అని చెప్పేసి కార్పొరేషన్ పెట్టడం చూస్తాం మనందరం కూడా. ఎక్కడైనా ఆ కార్పొరేషన్ ద్వారా ఒక మీటింగ్ కానీ ఒక్క రూపాయి నిధులు కేటాయించి దాని ద్వారా బీసీలకు సంబంధించిన ఏమైనా కార్యక్రమం చేశారని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఎక్కడా చేయలేదు. అందరినీ కూడా మాయ మాటలు చెప్పి యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టామని చెప్పి ఏదో చేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు తప్ప అక్కడ ఒరిగింది ఏమీ లేదు. అందరికీ కూడా జనరల్ గా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పెట్టారో అవి తప్ప ఇంకేమీ లేదు. కార్పొరేషన్ ద్వారా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఏమేం చేశారు మన పెద్దలందరూ కూడా ఇప్పుడు తెలియజేశారు. గతంలో అనేక రకాలుగా సబ్సిడీ మీద లోన్లు ఇవ్వటం కానివ్వండి, వెహికల్స్ ఇవ్వటం కానివ్వండి, విదేశీ విద్యలో మరి ఎవరైతే బాగా చదువుకుంటారో వారందరూ
గా ఉండాలని కోరుకోవటం అనేది సహజం. వారిని మద్దతు తెలియజేయటం కూడా మనందరి యొక్క బాధ్యత. కానీ దాన్ని బేస్ చేసుకుని.
బీసీల యొక్క అభ్యున్నతి స్టార్ట్ అయిందని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. నందమూరి తారక రామారావు గారు ఎవరైతే రాష్ట్రంలో ఉన్నారో బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళందరినీ కూడా పైపోయినటువంటి స్థానం కల్పించాలన్నటువంటి లక్ష్యంతో వాళ్ళందరినీ కూడా రిజర్వేషన్ కల్పించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రిజర్వేషన్ మళ్ళీ పెంచుకుంటా ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఏ కార్యక్రమం చూసినా కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఆనాడు పార్టీ పెట్టిన తర్వాత బీసీ నాయకులుగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి అనేక మంది యువకుల్ని తీసుకుని బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గెలిపించి వాళ్ళందరినీ కూడా మంత్రులు చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అనేక రకాలుగా మరి సీట్ల కేటాయింపులో కానివ్వండి, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళందరినీ కూడా మనందరినీ కూడా బీసీ సోదరులందరినీ కూడా పైకి తీసుకురావాలనేటువంటి ఒకే లక్ష్యం పెట్టుకుని, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గెలవటానికి ముఖ్యమైనటువంటి కారణం ఎవరంటే బీసీ నాయకులు, సోదరులు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. కూడా బడ్జెట్ కూడా కేటాయించకుండా ప్రజలందరినీ కూడా ఈ రోజున మోసం చేస్తా ఉన్నారు. ఒక్క బీసీ కార్పొరేషనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కార్పొరేషన్లు ఉన్నా, ఎన్ని కులాలకు సంబంధించినటువంటి అగ్ర కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఉన్నా కానీ ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఈ రోజున రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తా ఉన్నాడు. ముఖ్యంగా ఈ రోజు మీరందరూ కూడా ఒక విషయం గమనించుకోవాలి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం యొక్క భవిష్యత్తు పాడైపోతా ఉంది. బీసీలందరినీ కూడా అక్రమంగా, అన్యాయంగా కేసులు పెట్టి తొక్కేస్తా ఉన్నారు, అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఈ రోజున ఉదాహరణ తీసుకోవచ్చు, మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని అక్రమంగా కేసులు బనాయించి ఆయన అరెస్ట్ చేశారు. కొల్లు రవీంద్ర గారిని ఎటువంటి తప్పు చేయకపోయినా కానీ ఆయన అరెస్ట్ చేశారు. ఎవరో ఫోన్ కాల్ చేశారని చెప్పేసి ఎవరో మర్డర్ చేస్తే ఈయన మీద కేసు పెట్టి ఈయన అరెస్ట్ చేశారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారి మీద రేప్ కేసు పెట్టారు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అణగదొక్కాలి, బీసీల నాయకత్వం ఎదగకూడదనేటువంటి లక్ష్యంతో ఈ వైసీపీ ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రేపొద్దున మనందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు బాగుండాలి, బీసీలందరూ కూడా పైకి ఎదగాలంటే తప్పకుండా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి. దానికోసం మీరందరూ కూడా కష్టపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒక చట్ట చక్కటి అవగాహనతో ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టుకోవటం జరిగింది.
అందరినీ కూడా అప్రమత్తం చేసేటువంటి ఒక సందర్భం. రాబోయేటువంటి రెండు నెలల కాలంలో అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి మన మధ్యన ఏదో ఒక ఒక కులానికి సంబంధించినటువంటి సందర్భాలు రాజకీయంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో గత ఎన్ని నాయకులకి, పెద్దలకి, బీసీ సోదరులకి, ఈ సభా కార్యక్రమాన్ని కాశీ గారికి అందరికీ కూడా పేరు పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సోదరులకి.
అదేవిధంగా బీసీలు అంటే చాలా కక్ష. ఎందుకంటే అప్పటి వరకు ఈ రాష్ట్రంలో తొంభై మూడు కులాలుగా ఉన్నటువంటి బీసీ కులాలు అక్కడ ఉన్నటువంటి ఇరవై రెండు పర్సెంట్ రిజర్వేషన్ తోటి ఈ బీసీ కులాలు ఉన్నాయి. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై మూడు కులాలుగా ఉన్నటువంటి బీసీ కులాలని ఇతరత్ర కులాలను కూడా చేర్చి నూట నలభై ఐదు కులాలుగా చేసినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డిది. కానీ నూట నలభై ఐదు కులాలు పెంచినప్పుడు కూడా రిజర్వేషన్ శాతం పెంచకుండా బీసీల్ని అణగదొక్కినటువంటి చరిత్ర ఈ యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ కుటుంబాలకు సంబంధించినటువంటి చరిత్ర. అట్లానే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూస్తే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు రెడ్ల దగ్గర దాసోహం అనే పద్ధతిలో ఉండాలి అనేది వీళ్ళ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.